హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం వీడియో ఏం చేయాలనుకుంటున్నానంటే, ఈ మధ్య రీసెంట్గా మన రేవంత్ రెడ్డి నాగార్జున ఏఎన్ఆర్ స్టూడియో ఉంది కదా, అన్నపూర్ణ స్టూడియో, ఆ ఆస్తులే ధ్వంసం చేస్తాడు, ఇవన్నీ కూడా ఏవో కట్టుకథలు లాంటివి వచ్చాయి. మరి నాగార్జున ఏం చేయలేదంటే ఏం చేయలేకపోయారు. ఎందుకంటే అది మీరు చూస్తుందంట అది గవర్నమెంట్ ప్రాపర్టీ. అక్కడ మీరు చూస్తున్నారు కదా, అది కొత్తగా కట్టిన గేటు. ఇదంతా కూడా మీరు దిబ్బలు గిబ్బలు అవన్నీ, ఆ రోడ్డు అంతకుముందు ఉండేది కాదు. ఇప్పుడు రోడ్డు రేవంత్ రెడ్డి వచ్చిన తర్వాత అవన్నీ ఎరగొట్టి రోడ్డు అంతా వేశారనమాట. ఆ రోడ్డు అంతా ప్లేస్లోని ఈ అన్నపూర్ణ స్టూడియో ఆక్రమించడం చేశారు. సో రేవంత్ రెడ్డి చేసింది మంచిదా చెడ్డదా అనేది comment చేయండి ఫ్రెండ్స్. నెక్స్ట్ మీరు చూస్తున్నారు కదా, ఇది కొత్త గేట్. ఇది ఇలాగ ఇక్కడ ఇలా డౌన్ వెళ్ళిపోతే ఈ రోడ్డు అంతా డబల్ రోడ్లో మీకు యూసఫ్ గూడ మెట్రో వస్తుంది, నెక్స్ట్ కృష్ణానగర్ రోడ్ వస్తుంది. అలా పైకి వెళ్ళిపోతే మనకి పంజాగుట్ట జూబ్లీహిల్స్ చెక్ పోస్ట్ వస్తుంది. అది ఫ్రెండ్స్ ఈరోజు. ఫ్రెండ్స్ నచ్చితే ఒక like చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోకండి చేసుకోండి. వీలైతే అందరికీ షేర్ చేయండి, మమ్మల్ని సపోర్ట్ చేయండి. Thank you for watching.